హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా. మేము ఇక్కడికి సిడ్నీకి వచ్చి ఓ 10 రోజులు అవుతుంది సుమారుగా. అస్సలు ఏమీ తోచడం లేదు, చాలా ఖాళీగా ఉన్నట్టు ఉంది. టైము ఏమీ గడవటం లేదు. అందుకే ఇంటి చుట్టుపక్కల తిరుగుతున్నాము, ఎలా ఉంటుందో చూద్దామని. ఇదిగో మేమున్న చోటుకి దగ్గరలో ఇలా ఒక చెరువులాగా ఉంది, అక్కడికైతే వచ్చేసాం. 2-3 రోడ్లు దాటుకుని వస్తే ఇక్కడికి వచ్చాము. మా సొంతగా మేము ఇలా ఎక్కడికన్నా రాగలిగితే అదొక ఆనందంగా ఉంటుంది. అంకులు నేనే వచ్చాము ఇక్కడికి. ఈ చూడండి ఎంత అందంగా ఉన్నాయో బాతులు, చాలా ఉన్నాయి బాతులు. చిన్న చిన్న బాతులు అయితే, పెద్దవి అయితే రెండే కనిపించినాయి నాకు పెద్ద బాతులు. బహుశా తల్లి తండ్రి అనుకున్నాను. ఇవి రెండు పెద్ద బాతులు, మిగిలినవన్నీ చిన్నవిగా ఉన్నాయి. సైజులు వారీగా ఉన్నాయి వీటిలో. నేనేం చేసామంటే ఇద్దరం మా తెలిసిన వాళ్ళ ఇల్లు దగ్గరలో ఉంటుందని మా అబ్బాయిని కనుక్కుని ఫోన్లో మ్యాప్ పెట్టించుకుని వెళ్ళాము. ఒక అడ్వెంచర్ చేసినంత ఫీల్ అయిపోయాం ఆ ఇంటికి వెళ్ళటానికి. 1 కిలోమీటర్న్నర దాకా ఉంది. అలాగే చెప్పకుండా అలా నడుచుకుంటానే వెళ్ళాము. వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారు మేము సొంతగా రాగలిగినందుకు. అక్కడ కాసేపు కూర్చుని మళ్ళా తను దింపుతానన్నా సరే, కారులో దింపుతాను అన్నా కూడా వినకుండా మాకు ఇలా దారి గుర్తుండిపోవాలి అని మళ్ళీ వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేసాం.
తినేసావా?
అసలు ఏమీ తోచట్లేదు కదా, మరి కాలక్షేపంగానూ ఉంటుందిలే అని అలా నడుచుకుంటూ వెళ్ళాం. ఇంట్లో ఉంటేనేమో బాగా చల్లగా ఉంటుంది, హీటర్ ఆన్ చేసినా కూడా అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా బయట ఎండలో తిరుగుతుంటే బాగుందిలే అని నిన్న అలా తిరిగి వచ్చాము. ఈరోజైతే ఇలా ఇటు దగ్గరికి వచ్చాము. వీటిని చూస్తూ ఉంటే భలే కాలక్షేపం అయిపోతుంది. ఒక గంట దాకా గడిపాము ఇక్కడైతే.
ఇవి తప్ప నాకు ఇంకా వేరే ఏమీ కనపడలేదు ఈ నీళ్ళల్లో. బాతులు ఒక్కటే ఉన్నాయి చూడండి. వాటికి ఫుడ్ పెడితే మంచిదని ఇక్కడ బోర్డు మీద రాసి ఉంది. బహుశా ఏమన్నా తీసుకొస్తారు కాబోలు ఇటు పెట్టడానికి. మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం వచ్చాము. ఈసారి వచ్చినప్పుడు ఏమన్నా తేవచ్చులే ఇటు పెట్టడానికి అనుకున్నాం. ఇదిగో వీటి నుంచి కొంచెం దగ్గరికి దారి ఉందని ఈ మెట్ల మీదుగా కిందకు వచ్చాము. మేము వస్తే బహుశా ఏమన్నా తెచ్చాము అనుకుని ఇవన్నీ పైకి వచ్చేస్తున్నాయి. ఫస్ట్ అయితే నాకైతే భయం వేసింది, ఇవి ఏమన్నా చేస్తాయేమో అని కొంచెం దూరంగా ఉందాంలే అనుకుంటే ఏమీ అనలేదు. అవి అయితే మాకు దగ్గరగా వచ్చేసినాయి. చూడండి ఎలా నడుస్తుందో అందంగాను. మెడ చాలా పొడవుగా ఉంది.
అవును.
పెద్ద పెద్దవి వస్తుంటే చిన్న చిన్నవి కూడా వెనకాల వచ్చేస్తున్నాయి. దాన్ని ఊరికి అంకుల్ చేత్తో ఆడిచ్చారు వెళ్ళిపోమ్మని. ఆడిస్తే అది బుస్ బుస్ మంది, పాము బుస్లాగా.
ఊరుకో.
బహుశా మీరేం తేకుండా వచ్చారని కోపం వచ్చింది అనుకుంటాను. మనకు తెలియదు కదా మరి వాటికి ఏం వేస్తే బాగుంటుంది. అసలు ఇవి ఉంటాయి, ఇలా చెరువు ఉంటుందని మేము అనుకోలేదు. మామూలుగా కాలక్షేపం కావట్లేదులే అని తిరుగుతుంటే ఇలా కనపడింది. ఇది చూసాం, ఇప్పుడు చూసాం కాబట్టి రేపు ఏదన్నా ఫుడ్ తీసుకొచ్చి ఏమన్నా గింజలు అంటే ఇవి తీసుకొచ్చి వేయాలి వీటికి. ఈ పెద్దవి బయటకు వచ్చేసరికి వెనకాలే చిన్న చిన్న పిల్లలన్నీ వచ్చేసినాయి.
పట్టుకోవడానికి కూడా వస్తాయేమోను. వద్దులే ఎందుకు,
ఈ బహుశా ఈ బయట కూడా తిరుగుతాయి కాబోలు.
కానీ భయపడట్లా.
ఈ రోజుకైతే మా కాలక్షేపం ఇలా భలే ఉంది. మీరు కూడా చూస్తారులే అని వీడియో చేస్తున్నాను. బాయ్ అండి అందరికీ.